బావా, ఒక మంచి స్థలం చూస్తాను అనుకున్నా బావా, ఏముంటే చెప్పు బావా.
మనోడు వెంకి ఓ మంచి వెంచర్ వేశారని చెప్పాడే, కనుక్కుంటా ఉండు. హలో.
అన్నా.
వెంకి, మొన్న వెంచర్ వేశారని చెప్పావు, ఎక్కడది?
అది మన మార్కాపురం రోడ్లో గొరెలా మండి వెనకాలే ఉంటదన్నా.
అవునా?
నేను అదే దారిలో ఉన్నాను, రండి అన్న చూపిస్తాను.
సరే, ఓకే, వస్తున్నా. సరే బా, వెళ్దాం పద.
ఇదే మన వినుకొండలో 50 ఎకరాల్లో ఉన్న వెంచర్, అదే మన వసుంధర ఐకాన్ టౌన్ షిప్. మెయిన్ గా ఈ వెంచర్ మన వినుకొండ మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది. అలాగే ఈ వెంచర్ డిటిసిపి అప్రూవ్డ్ కూడా పొందింది. ఇక్కడ అందరికీ అందుబాటు ధరల్లో ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అలాగే 100% క్లియర్ టైటిల్ ఉంటుంది. అలాగే 100% వాస్తు కూడా ఉంటుంది. చూసుకుంటే ఇక్కడ 60 అడుగుల మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే 30-40 అడుగుల స్ట్రీట్ రోడ్ కూడా ఉంటుంది. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంటుంది. అలాగే ఈ వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ కూడా ఉంటుంది. అంతేకాకుండా సోలార్ ఫెన్సింగ్ కూడా ఉంటుంది. అలాగే 24/7 ఎలక్ట్రిసిటీ సదుపాయం కూడా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఇంటింటికి మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు ఆడుకోవడానికి అండ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ కూడా ఉంటాయి. చూసుకుంటే వీళ్ళు స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తారు.
ఓకే వెంకి, మంచి వెంచర్ చూపించావు.
ఓకే అన్న. ఓకే అన్న.
మా బావే కాదు, నేను కూడా ఫ్లాట్ తీసుకుంటాను.
అలాగేనా?
ఓకే బావా.
అయితే మీరు కూడా మంచి వెంచర్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే వచ్చేది మన వసుంధర ఐకాన్ టౌన్షిప్, మీ భవిష్యత్తుని నిర్మించుకోండి.